వల్లే మహర్షి తన ప్రాణాన్ని త్యాగం చేసి తిరిగి మరణానంతరం రుద్రదేవ్గా జన్మిస్తాడు, గ్రంథాన్ని శుద్ధి చేయడానికి. శ్వేత ఈ సత్యాన్ని తెలుసుకొని గ్రంథంపై పరిశోధన చేస్తుంది. ఆమె గ్రంథంలోని ప్రతి సంపుట ఒక్కో భాగం ఒక ప్రత్యేక శక్తిని, ఓర్పును కలిగి ఉందని తెలుసుకుంటుంది. ఆ నాలుగు గ్రంథాలలోని పాఠాలను నిస్వార్థంగా అనుసరించిన వాడే గ్రంథ రచయితను మేల్కొలపగలడు అని తొలగింపు పూజ, చతుర్వేద మంత్రగోళం పూజని ప్రారంభిస్తారు. ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభిస్తారు. రుద్ర గ్రంథాన్ని మధ్యలో ఉంచి తన శరీరాన్ని బలిగా ఆ యజ్ఞానికి అర్పించాల్సి ఉంటుంది. శ్వేత, ఇది సాధారణ బలి కాదు రుద్ర, నీవు నీ గత జన్మ జ్ఞాపకాన్ని పూర్తిగా వదలాలి. ఆర్యానందుడు ఇకపై రాకూడదు. అతను మాత్రమే బలి కావాలి. రుద్రగా నీవు చిరస్థాయిగా వాస్తవ ప్రపంచంలోనే ఉండాలని చెబుతారు. రుద్ర అంతకుముందే గ్రంథాన్ని పూర్తిగా చదివి అర్థం చేసుకుంటాడు. ఆ యజ్ఞంలో గ్రంథం, గ్రంథ రచయిత ఆర్యానందుడి మనోరూపం యజ్ఞాగ్నిలో కలిసిపోతుంది. రుద్ర కొత్త మానవుడిగా పునరావతారం ఎత్తుతాడు. కానీ అతనిలో ఆ గ్రంథం యొక్క జ్ఞానం అలాగే నిలిచిపోయి ఉంటుంది. నాలుగు రాజ్యాల రాజుల వారసులలో ఆ గ్రంథం, ఆ నాలుగు సంపుటాల యొక్క స్మృతులు తొలగిపోతాయి. వారు యథాతథంగా వారి రాజ్యాలలో పరిపాలన కొనసాగిస్తారు. గ్రంథం నశించిన తర్వాత కూడా ఆ జ్ఞానాన్ని వినిపించగలిగేది మానవ సంబంధాల ద్వారానే. ఇప్పుడు రుద్ర తనను మార్చిన నాలుగు సంపుటాల బోధనలతో నూతన చరిత్ర కేంద్రాన్ని ప్రారంభిస్తాడు. అక్కడ ప్రజలు తమ కథలు, గతాన్ని, భయాలు పోయి జ్ఞానాన్ని మాత్రమే మెరుగుపరుచుకునే పాఠశాలగా అది ఆవిర్భవిస్తుంది. వీర దేశ సంరక్షణ యోధుడుగా మారతాడు. ధార్మిక బోధకురాలిగా మారుతుంది. మాయ రుద్ర జీవిత భాగస్వామిగా మారుతుంది. అలా రుద్ర తన గత జన్మలో చేసిన తప్పిదాన్ని ఈ జన్మలో మార్చుకుంటాడు. రుద్ర ప్రస్తుత జన్మకి వస్తే నాలుగు రాజ్యాలు కలిసి ఉన్నప్పుడు వారి నలుగురి ఉమ్మడి శత్రు రాజ్యరాజు నాలుగు రాజ్యాల రాజుల శక్తిని, యుక్తిని కలబోసి ఒక మాంత్రికుడితో కలిసి రుద్రకి ఒక మానవ రూపం కల్పించాడు. కానీ విధిరాతతో జన్మించిన రుద్ర ఆ రాజ్యం నుండి తప్పిపోయి శిలాసంహిత గ్రామంలో ఒక ధార్మిక వృద్ధుడి వద్ద చేరాల్సి వచ్చింది. కానీ రుద్ర తాను గత జన్మలో సృష్టించిన శక్తి ప్లస్ శబ్ద గ్రంథం అయిన జ్ఞాన గ్రంథాన్ని ప్రజలకు ధర్మ బోధనలకు, ధార్మిక చింతనకు మాత్రమే నేర్చుకునేలా నేర్పుతున్నాడు. ఇప్పుడు రుద్ర మామూలు మనిషిలా గురువుగా రాణిస్తున్నాడు. సో దీనితో ఈ కథ సమాప్తం అయ్యింది. హోప్ you guys ఈ సిరీస్ అనేది మీకు నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంక సరికొత్త సిరీస్తో మీ ముందుకు రాబోతున్నాను. సో ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా ఎక్కువ చేయడానికి కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ మాకు అందిస్తారని కోరుకుంటూ thank you for watching.